ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో అన్ని రకాల సుఖభోగాలను అనుభవించాలని కోరుకోవడం అనేది సహజమే. అయితే భక్తుడైన వాడు తాను అనుభవిస్తున్న శ్రేయస్సులన్నిటినీ తాను నమ్ముకుంటున్న తమ ఇష్టదైవం యొక్క కృప అని అనుకుంటే, మరికొంతమంది అనుకుంటారు ఇదంతా తమ యొక్క తెలివితేటలతో సామర్థ్యంతో సంపాదించింది అని. అయితే కర్మఫలం వల్ల తాము అనుభవిస్తున్న అష్టైశ్వర్యాలు అష్ట కష్టాలుగా మారుతున్నప్పుడు వాళ్ళు తమకు తాము తెలియకుండానే దీనికి అంతా కారణమైన ఆ అదృశ్య శక్తి గురించి అన్వేషణ ప్రారంభిస్తారు. చివరకు పరమాత్మ చెంతకు చేరే మార్గాలను వెతుకుతూ ఆధ్యాత్మిక బాటలోకి దిగుతారు. సికింద్రాబాదు వాహిని నగర్ వాస్తవ్యులైన సిఎస్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేస్తూ ఉండే రామ్మోహన్ రావు గారి ఇంటిలో తొలిసారిగా మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. సాధు సన్యాసులపై ఎలాంటి ఆసక్తి లేని శాస్త్రి గారు శ్రీశైలం సున్నిపెంట ఆశ్రమంలోని కొన్ని మరమ్మత్తు పనుల కోసం వెళ్లాల్సి వచ్చింది. అలా ఆయన శ్రీ పూర్ణానంద స్వామివారి వద్దకు వచ్చారు. సర్వేశ్వరులైన స్వామివారి ఆ దర్శనం ఆయన జీవితంలో పెద్ద మార్పులకు కారణమైంది. అప్పటికే శాస్త్రి గారు పెయింటింగ్ వ్యాపారం వంటి కొన్ని వ్యవహారాల్లో సుమారు ఏడు లక్షల రూపాయలు నష్టపోయారు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఎవరైనా కానీ స్వప్రయత్నం ద్వారా ఇహపరలోక సుఖభోగాలను పొందాలనే తత్వం కలిగిన శాస్త్రి గారు అలా ఆశ్రమ మరమ్మతుల కోసం ఆశ్రమం చేరుకున్నారు. తల్లిని మించిన ప్రేమ వాత్సల్యాన్ని స్వామివారి ద్వారా పొందిన శాస్త్రి గారు ఎందరో ధనవంతులు శ్రీ పూర్ణానంద స్వామివారి ఆజ్ఞానువర్తులుగా వారి చుట్టూ ఉన్నా కూడా ఎలాంటి ఆర్భాటాలకు తావివ్వని స్వామీజీ లలితమైన జీవన విధానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అతను స్వామివారికి ఒక మంచం తయారు చేశారు. ఆ తర్వాత ఆఫీసు రూమ్లో కప్బోర్డ్స్, సీలింగ్ పనులు కూడా చేశారు. ఇలా ఆశ్రమంలోని పనులు పురోగమిస్తూ ఉండగా అతనిలో కూడా స్వామివారిపై ఆయన తెలియకుండానే ఆరాధన మమకారం పెరిగింది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా అతనికి స్వామీజీ చెప్పిన పనులకు అవసరమైన డబ్బు విచిత్రంగా సమకూరేది. ఈ చిత్రమైన అనుభవం శాస్త్రి గారిలో శ్రీ పూర్ణానంద స్వామి వారిపై గల ఆరాధన పెరగడానికి, తద్వారా వారిపై భక్తిభావం కలగడానికి కారణమైంది. ఇలా ఉండగా పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం శాస్త్రి గారికి మరొక కాంట్రాక్టు పనిలో ఇంకొక రెండు లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. అటువంటి క్లిష్ట పరిస్థితి నుండి బయటపడేందుకు వేరే మార్గం లేక చివరకు శాస్త్రి గారు శ్రీ పూర్ణానంద స్వామి వారిని శరణు వేడారు. ఆ కాలంలో ఆర్థికంగా ఎంతో పోగొట్టుకున్న అతను స్వామివారి సామీప్యం వలన తనకు తెలియకుండానే మరెంతో అమూల్యమైన ఆధ్యాత్మిక సంపదను సమకూర్చుకున్నారు. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కోవటానికి శాస్త్రి గారికి తగిన ఆత్మబలం సమకూరేది. పైగా భక్తవత్సలుడైనటువంటి స్వామివారి అపార కరుణ శాస్త్రి గారిని కాపాడుతూ వచ్చింది. ఇలా ఉండగా శాస్త్రి గారు ఒకరోజు శ్రీ పూర్ణానంద స్వామివారితో తాను ఇంకా ఏమి చేయాలో తెలపమని వేడుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామివారు అప్పుడు అతను ఇదివరలో నష్టపోయిన కాంట్రాక్టర్ పనులు మళ్ళీ చేయమని ఆదేశించారు. అది విని శాస్త్రి గారు చాలా ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, ఇప్పటికే తొమ్మిది లక్షల రూపాయలు నష్టపోయానే, నన్ను మళ్ళీ అదే పని చేయమని ఎందుకు ఆదేశిస్తున్నారు? ఏమైనా సరే వారిని శరణు వేడుకున్నాను, ఇంకా వారిని అనుసరించడం మేలు అని భావించి శాస్త్రి గారు ఇంటికి వచ్చారు. అదేమి చిత్రమో, శాస్త్రి గారి ప్రమేయం లేకుండానే మరునాడు ఓ వ్యక్తి వచ్చి సికింద్రాబాదు కార్ఖానాలో అపార్ట్మెంట్లు నిర్మించడానికి తగిన ఒక మంచి స్థలాన్ని చూపించారు. ఇందులో మరొక విశేషం ఏమిటంటే, ఆ స్థలానికి ఇవ్వవలసిన అడ్వాన్సు, అపార్ట్మెంట్ నిర్మించడానికి అవసరమైన పర్మిషన్ ఖర్చులన్నీ శ్రీ పూర్ణానంద స్వామివారి కృప వలన అప్పటి వరకు సహాయపడిన వాళ్ళు స్వయంగా వచ్చి ఇచ్చారు. వెంటనే అపార్ట్మెంట్ పనులు ప్రారంభించినా వెనుక పెట్టుబడి పెట్టడానికి డబ్బు లేక పనులు ఆగిపోయే సమయానికి శ్రీ పూర్ణానంద స్వామివారి చెంతకు శాస్త్రి గారు వెళ్తూ ఉండేవారు. అదేమి మాయో, కష్టాలను శ్రీ పూర్ణానంద స్వామివారికి విన్నవించి తిరిగి వచ్చిన వెంటనే అవసరానికి డబ్బు ఎక్కడి నుండో సమకూరుతూ ఉండేది. ఇటువంటి సమయాల్లో మరొక విశేషం శాస్త్రి గారు గమనించారు. అదేమిటంటే, శాస్త్రి గారు స్వామివారికి పాద నమస్కారాలు చేస్తున్నప్పుడల్లా వారి పాదాల నుండి ఒక రకమైన శక్తి తరంగాలు ఆయనలోకి ప్రవహిస్తూ ఉండేవి. ఇలా ఎన్నో అనుభవాలు కలిగిన శాస్త్రి గారు తాను చూస్తున్న ఈ మానవ రూపం నిజానికి ఆ పరమాత్మదేనన్న నమ్మకం దృఢమైంది. ఈ పూర్ణభావం శాస్త్రి గారిలో ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుండి ఆ శక్తి తరంగాలు ఆగిపోయాయి. మొత్తానికి చెప్పుకోవాలంటే ఆద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారి అనుగ్రహం వలన పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం డిసెంబర్లో పూర్ణభాను అపార్ట్మెంట్ పనులు పూర్తయి దానితో శాస్త్రి గారి అప్పులన్నీ తీరిపోయి సికింద్రాబాదు వాహిని నగర్లో మరొక అపార్ట్మెంట్ నిర్మించడానికి అవసరమైన స్థలం కొన్నారు. అక్కడ పూర్ణ అపార్ట్మెంట్ అనే పేరుతో కట్టిన అపార్ట్మెంటు ద్వారా అతనికి పూర్వం ఎంత నష్టపోయారో అంత లాభం చేకూరింది. అయితే మొదట నిర్మించిన పూర్ణభాను అపార్ట్మెంట్లో ఒక ప్లాటు బుక్ చేయడానికి శృంగర రామ్మోహన్ రావు అనే తొంభై సంవత్సరాల వయసు గల ఒక వృద్ధుడు వచ్చారు. సాయిబాబా భక్తుడైన ఆయన గుంటూరు నుండి హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డారు. ఆయన ఒక ఫ్లాట్ కోసం శాస్త్రి గారిని సంప్రదించారు. మాటల మధ్య అతను పూర్ణభాను అని పేరు పెట్టడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా అని శాస్త్రి గారిని ప్రశ్నించారు. అతను తమ సర్వస్వమైన గురుదేవుల పేరు పూర్ణానందులని, అందుకనే అలా పెట్టానని తెలిపారు. అప్పుడు ఆ వృద్ధుడు శాస్త్రి గారి గురుదేవుల వారు ఎవరని అడగ్గా అతను స్వామివారి గురించి చెప్పారు. వెంటనే రామ్మోహన్ రావు గారి చేతులు జోడించి, అమ్మో, వారేనా మీ గురువు గారు? వారు నిజమైన సత్పురుషులు, వారి పాదాలను మీరెన్నడూ విడవద్దు, నేను కూడా అప్పుడప్పుడు వారిని దర్శిస్తూ ఉంటానని ఎంతో భక్తిపూర్వకంగా చెప్పి అతనికి తెలిసిన స్వామివారి యొక్క లీలలను వివరించారు. ఒక దంపతుల ఏకైక కుమారునికి ఒక రోగం వచ్చింది. సుమారు పదిహేడు సంవత్సరాల వయసు గల అబ్బాయికి అనారోగ్యం వలన దేనిపై ఉత్సాహం ఉండేది కాదు. వ్యాధి ప్రారంభ దశలో వాళ్ళు ఎందరో డాక్టర్లకు చూపించి ఎన్నో రకాల మందులు వాడారు. అయితే ఎన్ని మందులు వాడినా ఆ అబ్బాయి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించిందే తప్ప ఏమాత్రం మెరుగుపడలేదు. చివరకు బంధుమిత్రుల సలహా మేరకు వాళ్ళు ఆ అబ్బాయిని హైదరాబాదు నిమ్స్ హాస్పిటల్కు తీసుకొచ్చి వైద్య పరీక్షలు చేయించారు. ఫలితాలను పరిశీలించిన నిపుణులైన డాక్టర్లు ఆ అబ్బాయి రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోవటం వల్ల మందులేమీ ఇంకా పనిచేయవని, పైగా అబ్బాయి ఇంకా ఎక్కువ రోజులు జీవించడని కూడా చెప్పారు. హృదయ విదారకమైన ఆ మాట విన్న వాళ్లకు తమపై పిడుగుపడినట్లు అనిపించింది. ఉన్న ఏకైక కుమారుని చివరి రోజులను లెక్క పెడుతూ కూర్చోవడం కంటే మరణం మేలని పాపం ఆ తల్లిదండ్రులు అనుకున్నారు. ఆ బాధను భరించలేని వాళ్ళు తమ కర్మదోషానికి పరితపిస్తూ విలపిస్తూ ఉండగా ఎవరో వచ్చి, నేను మీకు ఒక విషయం చెప్తాను, మీకు దేవునిపై భక్తి విశ్వాసాలు ఉంటే ఒకసారి శ్రీశైలానికి వెళ్ళి మహాత్ములైన స్వామి శ్రీ పూర్ణానందుల వారిని శరణు వేడుకుంటే మేలు జరుగుతుంది అని ఓదార్చి వెళ్ళిపోయారు.
సరి అయిన సమయానికి దేవునిలా వచ్చి సలహా ఇచ్చిన అతను ఎవరో తెలియనప్పటికీ ఆ సలహా మేరకు వాళ్ళు వెంటనే శ్రీశైలానికి బయలుదేరి స్వామివారి సన్నిధికి చేరుకున్నారు. ఆర్తత్రాణపరాయణులైన శ్రీవారు హతాశులైన ఆ తల్లిదండ్రుల దీనావస్థకు కరుణించి, మీరేమీ భయపడవద్దు, మీ కుమారుని ప్రాణానికి ఎటువంటి హాని కలగదు, అంతా బాగా జరుగుతుంది అని అభయం ఇచ్చి, అయినా మీ అబ్బాయికి మూలికా వైద్యం చేయించాలని చెప్పారు. అయితే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారు మూలికా వైద్యం గురించి చెప్పగా వాళ్ళు ఏ మూలిక ఏ వైద్యుడు అని తెలియక ఆందోళన చెందుతూ ఉండగా సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామివారు అన్నారు, మీరు ఆ మూలిక గురించి కానీ ఆ వైద్యుని గురించి కానీ ఆందోళన చెందవద్దు, అది మీకు స్వయంగా తెలిసినప్పుడు వైద్యం చేయించండి అని వాళ్లను స్వాంతపరిచారు. నిత్య సత్యులైన శ్రీ పూర్ణానంద స్వామివారి అభయాన్ని నమ్ముకుని వెళ్ళిన వాళ్లకు కొద్ది రోజుల్లోనే విదేశాలకు వెళ్ళిన ఒక భారతీయుడు అక్కడ కొన్ని మూలికలతో క్యాన్సర్, కిడ్నీ రోగాలను నయం చేసి తిరిగి భారతదేశానికి వచ్చి ఇక్కడ వైద్య చికిత్సలు చేస్తున్నారని ఒక ప్రకటన బరోడా నుండి పత్రం ద్వారా తెలిసింది. స్వామివారు అన్నట్లు ఆ పత్ర ప్రకటన కనపడేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయి వెంటనే తమ అబ్బాయిని అక్కడికి తీసుకువెళ్ళి మందులిప్పించారు. అలా మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామివారి కరుణ వలన ఆ అబ్బాయి బ్రతికి బయటపడ్డాడు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. జాయిన్ బటను, thanks button ద్వారా మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.